రామ్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో మాట్లాడుతూ డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మీద గారిపైన ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం జరిగింది. ఇవన్నీ కూడా ఎట్లాంటి నిరూపణ లేకుండా, నిరూపించేదేమీ లేకుండా ప్రభుత్వంలో ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు ఇప్పుడు ఒకవేళ అవినీతి జరిగింది అని అంటే కాంగ్రెస్ ప్రభుత్వమే అధికారంలో ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వమే మీకు కావాల్సినటువంటి విచారణ సంస్థలు మీ దగ్గరలో ఉన్నాయి కాబట్టి మీరు ఎలాంటి విచారణకైనా సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో doctor R S Praveen Kumar sir ఉన్నప్పుడు పరిస్థితి ఎట్లా ఉండే, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో ఎట్లా ఉందో ఒకసారి ఆలోచన చేయండి. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై మంది పిల్లలు ఆహార కలుషితం ద్వారా అనారోగ్యం పాలై చాలా మంది పిల్లలు విఘాత జీవులుగా పడి ఉన్నారు. వీటి మీద మాట్లాడరు. గురుకులాలను ఇంకా ఎంత గొప్ప స్థాయికి తీసుకుపోవాలనే దాని గురించి మాట్లాడరు. వీటన్నిటి గురించి మాట్లాడకుండా మొన్నటికి మొన్న ఒక ఐఏఎస్ ఆఫీసరు అలుగు వర్షిణి గారు మాట్లాడిన మాటలను అవన్నీ కూడా ఈ జాతి బిడ్డలను అగౌరవపరిచేటట్టుగా, కించపరిచేటట్టుగా మాట్లాడింది. ఒక్కరు కూడా ప్రెస్ మీట్ లో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడింది లేదు, ఒక్కరు కూడా ఎక్స్లో ఖండించింది లేదు. మరి వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకుంటే మీరు ఇదంతా రాజకీయ కక్ష సాధింపు లాగానే ఉంది. కానీ పేద పిల్లలకు, గురుకులాల్లో చదువుకున్నటువంటి పేద పిల్లలకు ఇంగ్లీష్ విద్య ప్రవీణ్ సార్ ప్రవీణ్ సార్ వచ్చిన తర్వాత వచ్చింది. దాని తర్వాత వాళ్ళు తినే ఆహారం కూడా ఒకప్పుడు ఎట్లా ఉండే, ఇప్పుడు ఎట్లా ఉంది, మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎట్లా ఉంది ఒకసారి ఆలోచించండి. మీరు చేసినటువంటి ఈ చిన్న చిన్న ఆ కొండను బట్టి ఎలుకను పట్టుకున్నట్లు ఉంది మీ పరిస్థితి. కొండంతా తవ్విన తర్వాత ఎలుక కోసం వెతికినట్లు ఉంది. కాబట్టి దయచేసి మీరు చేసే ఆ నిరూప ఆరోపణలు ఏవైతే చేస్తా ఉన్నారో దాన్ని పూర్తిగా మహబూబ్నగర్ జిల్లా స్వేరోస్ కమిటీ నుంచి పూర్తిగా ఖండిస్తా ఉన్నాము. దయచేసి ఇంకోసారి కూడా ఇట్లాంటి మాటలు మాట్లాడితే మీ దగ్గర ఎప్పుడైనా రుజువు ఉంటే అది తీసుకొని రండి, అంతేగాని నిరుపయోగమైనటువంటి ఆరోపణలు చేస్తే సహించేది లేదు. ఖబర్దార్. నువ్వు నువ్వు ఇప్పుడు ఫేమ్ కావాలని చెప్పేసి బాల్ బచ్చేలాగా ఉన్నావు, నీ పక్కన బాల్ బచ్చేలాగా ఉన్నావు, నువ్వు నీ పక్కన మానవతారాయి ఉన్నాడు. వాళ్ళ వాళ్ళ జరిగే వాళ్ళు ప్రవీణ్ సారు తీసుకొస్తున్నటువంటి ప్లేట్లు, దుస్తులు వీటి గురించి మీరు మాట్లాడింది కదా, మీకు ఒక విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా. మేము ప్రవీణ్ కుమార్ సారు ఐపీఎస్ అధికారిగా గురుకుల పాఠశాలకు వచ్చిన తర్వాత అప్పుడు జరిగినటువంటి మీ పక్కన కూర్చున్నటువంటి మానవతారాయి గారి భార్య ఇవే ప్లేట్లు, దుప్పట్లు, తర్వాత పిల్లలకి ఇచ్చినటువంటి షూస్ అమ్ముకుంటుంటే రెడ్ హ్యాండెడ్గా స్వేరోస్ పట్టుకున్నారు. దాని మీద విచారణ జరిపించండి. ఇప్పుడు ఇవి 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 కావా? పేద పిల్లలు ప్రవీణ్ సార్ వచ్చినప్పుడు ఎంత గొప్పగా గురుకుల పాఠశాలలో నుంచి ఉన్నత స్థాయికి పోయినటువంటి పిల్లలు ఎంతోమంది ఉన్నారు, ఉద్యోగస్తులు సంపాదించుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అసలు ఎప్పుడు కూడా ఏరోప్లేన్ ఏరోప్లేన్ ఎక్కలేనటువంటి పిల్లలు కూడా ఈరోజు మంచి మంచి ఎయిర్ బస్సులలో, ఎయిర్ ఏరోప్లేన్లలో తిరుగుతూ ఉన్నారు. ఇవి మీకు ఇబ్బందికరంగా ఉన్నా మీ అప్పుడు వచ్చినటువంటి రిజల్ట్ కంటే ఇంకా గొప్పగా రిజల్ట్ వచ్చే ప్రయత్నం చేయండి. దానికి దానికి మేము అభినందిస్తాము. ప్రభుత్వాలు ఏవైనా సరే మేము అభినందిస్తాము. దాని మీరు ఇప్పుడు తీసుకొస్తున్నటువంటి ఇంటిగ్రేటెడ్ హాస్టల్స్ కూడా ఇవన్నీ గురుకుల పాఠశాలలను కనుమరుగు చేయాలనే కుట్ర చేస్తూ ఉన్నారు. ఇప్పటికిప్పుడు కూడా చెప్తా ఉన్నాము, ఐటీఐ కోర్సులను కూడా మీరు మళ్ళీ తీసేయాలనే కుట్ర చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా పేద విద్యార్థుల మీద మీరు చేస్తున్నటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి విద్యను దూరం చేయాలనేటువంటి దాంట్లో మీరు ఉన్నారు. కాబట్టి దయచేసి కాంగ్రెస్ నాయకులు మరియు మీ అందరికీ మేము చెప్పేది ఒకటే, గురుకుల పాఠశాలను గొప్ప స్థాయికి తీసుకుపోండి, ప్రపంచం మెచ్చే స్థాయికి తీసుకుపోండి. దాంతకు మించి వేరే మాట్లాడితే, నిరుపయోగమైనటువంటి ఆధారం లేనటువంటి మాట్లాడితే మాత్రం సహించేది లేదు. ఖబర్దార్ సామా రామ్మోహన్ రెడ్డి, బాల్ బచ్చా, నువ్వు గుర్తుపెట్టుకో. Thank you.